దక్షిణాది రాష్ట్రాల లోపల తమిళనాడు, కర్ణాటక, ఆ ఏపీ, రాయలసీమల్లో ఉద్యమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ముందుకు అనేక ఉద్యమాలు వేలాది మందితో అనేక బహిరంగ సభలు పెట్టి బీసీలలో రెడ్డి కోటలలో ఎదురు తిరిగి చైతన్యం నింపినటువంటి దక్షిణాది రాష్ట్రాల కన్వీనర్ షణ్ముగం గారికి, అదేవిధంగా తెలంగాణ నుంచి వచ్చిన.
విచ్చేసినటువంటి దైవ సమానులు, పెద్దలు, గౌరవనీయులు, రాజ్యసభ సభ్యులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు are కృష్ణయ్య గారు, అదేవిధంగా పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు సత్యనారాయణ గారు, వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, గత నలభై సంవత్సరాలుగా ఒక పోరాట యోధుడు ఆర్ కృష్ణయ్య గారి నేతృత్వంలో, వారి నాయకత్వంలో అనేక పోరాటాలు చేసినటువంటి ఫలితంగా ఈరోజు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ వెనుకబడిన వర్గాలకు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వాల పరంగా ఏదైనా చేస్తుందంటే అది కేవలం ఆర్ కృష్ణయ్య గారి యొక్క కృషి, వారి నాయకత్వం అని సగౌరవంగా చెప్పుకోవాల్సిన పరిస్థితి మనకందరికీ ఉంది.
ठीक है, आ जाओ, मैं बाहर ही खड़ा। हाँ, वो जंतर मंतर bathroom है ना, केरला केरला हाउस, केरला हाउस के पास आ जाओ, केरला हाउस।
అయితే నలభై సంవత్సరాలుగా వారితో కలిసి మేమందరూ కూడా పనిచేస్తూ అనేక పోరాటాలు చేసినప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకొచ్చినప్పటికీ తీరనటువంటి సమస్య కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు యాభై ఆరు నుండి అరవై శాతం ఉన్నటువంటి బీసీ వర్గాలకు చట్టసభల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని, అదేవిధంగా మహిళా రిజర్వేషన్ బిల్లులో బీసీ మహిళలకు రిజర్వేషన్ కల్పించాలని కానీ, ఈరోజు భారతదేశం మొత్తం కూడా బీసీల యొక్క జనాభా యొక్క లెక్కల సేకరణ చేపట్టాలనే కార్యక్రమం కానీ, కేంద్రంలో వెనుకబడిన వర్గాలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఇవ్వాలని కానీ అనేకమైన ప్రత్యేకమైన డిమాండ్తో ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు జంతర్ మంతర్ కార్యక్రమంలో ఒక పెద్ద ఎత్తున ఒక ధర్నా కార్యక్రమం, రేపటి రోజున జాతీయ స్థాయిలో ఒక బీసీ సెమినార్ కార్యక్రమాన్ని కూడా ఆంధ్ర భవన్లో అంబేద్కర్ ఆడిటోరియంలో రెండు రోజుల కార్యక్రమంలో భాగంగా మనం అందరూ కూడా ఇచ్చేసాం. ఈరోజు.